Eroje somavaram, అలానే pournami కూడా. ఈరోజు రాఖీ pournami somavaram కాబట్టి చాలా మంచి రోజు. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi ఒక్కటి pettandi. అంతులేని ఐశ్వర్యం, తిరుగులేని అదృష్టాన్ని పొందుతారు. pournami అనేది చాలా పవిత్రమైనటువంటిది. pournami రోజుల్లో చేసే ప్రతి పూజ ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. అలానే రాఖీ pournami అనేది మన భారతీయులకి ఎంతో పవిత్రమైనటువంటిది. రాఖీ పౌర్ణమికి భారతదేశానికి అలానే అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి విడదీయరాని సంబంధం అనేది ఉంటుంది. ఈ రాఖీ pournami అనేది భారతదేశ వ్యాప్తంగా ఎంతో గొప్పగా జరుపుకునే పండగ. అన్నా చెల్లెళ్ళ యొక్క అనుబంధాన్ని ఇంకాస్త పెంచే పండగ రాఖీ pournami అనేది చాలా విశేషమైనటువంటిది. ఈ pournami రోజున ప్రతి ఒక్క చెల్లి కూడా తమ యొక్క అన్నకి రాఖీని కడుతూ ఉంటుంది. తమ యొక్క అన్న లేదా తమ్ముడు బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. అలా రాఖీ pournami అనేది ప్రత్యేకంగా నిలుస్తుంది. అలానే శ్రావణ మాసంలో సోమవారంతో ఈ pournami కలిసి వచ్చింది. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. అందులో శ్రావణ సోమవారాలు అనేవి పరమశివునికి అత్యంత ప్రీతికరం. శ్రావణ సోమవారాల్లో పరమశివుణ్ణి పూజించడం వల్ల ఎంతో అద్భుతమైనటువంటి విశేష ఫలితాలు కలుగుతాయి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి somavaram కూడా అత్యంత పవిత్రమైనటువంటిదే. శ్రావణ మాసంలో వచ్చే సోమవారమైనా అలానే pournami అయినా విశేషమైనటువంటిది. ఈ శ్రావణ pournami లేదా రాఖీ pournami సోమవారంతో కలిసి వచ్చింది. somavaram రోజుల్లో ఏ పండగ వచ్చినా అది విశేషంగానే పరిగణించబడుతుంది. సోమవారానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. అలాంటి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి somavaram రోజున రాఖీ pournami కలిసి రావటం అనేది ఎంతో గొప్పది అని చెప్పుకోవచ్చు. ఈ రాఖీ pournami రోజున మర్చిపోకుండా అంటే ఈ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi ఒక్కటి pettandi. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసే పరిహారాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఈ రాఖీ పండగని భద్రా ముహూర్తంలో అస్సలు జరుపుకోకూడదు. అంటే భద్రా ముహూర్తంలో మీ తమ్ముడికి లేదా అన్నకి రాఖీని కట్టకూడదు. భద్రా ముహూర్తంలో రాఖీ కట్టడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి ఈ రాఖీని మీ యొక్క సోదరుడి యొక్క బాగోగులు కోరుకొని కడుతున్నారు కనుక ఈ రాఖీని శుభ సమయంలో శుభ ముహూర్తంలో కట్టాలి. మరి ఆ శుభముహూర్తం ఎప్పుడంటే మధ్యాహ్నం ఒకటి ముప్పై నుండి సాయంత్రం ఆరు గంటల వరకు, తరువాత ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది ముప్పై వరకు శుభముహూర్తం అనేది ఉంటుంది. ఈ శుభ సమయంలో రాఖీ కడితే కట్టిన వారికి కట్టించుకున్న వారికి ఇద్దరికీ కూడా మేలు జరుగుతుంది. అలానే ఈరోజు ఎంతో పవిత్రమైన somavaram. somavaram అలానే రాఖీ pournami కనుక ఈరోజు ratri పన్నెండు గంటలలోపు మర్చిపోకుండా gas stov kindha idi ఒక్కటి pettandi. eka మీకు నాలుగు వైపుల నుండి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. తిరుగులేని ఐశ్వర్యం, అదృష్టం కూడా కలిసి వస్తుంది. ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాల సమస్యలు ఉండటం చాలా సహజం. అందులో మన ఇంట్లో ఎన్నో రకాల దుష్టశక్తులు, చెడు గాలి, నెగటివ్ ఎనర్జీ ఇలాంటివన్నీ కూడా మన కంటికి కనిపించకుండా మన చుట్టూనే ఉంటూ ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. వీటన్నింటి నుండి బయటపడి అదృష్టం పొందాలి అంటే మర్చిపోకుండా ఇది ఒక్కటి పెట్టాలి. మన ఆర్థిక సమస్యలను, అప్పుల సమస్యలను, ఆర్థిక కష్టాలను, అలానే రకరకాల చెడు దుష్ప్రభావాలను, శనీశ్వరుని యొక్క దోషాలను కూడా తొలగించే శక్తి ఈ యొక్క చిన్న పరిహారానికి ఉంటుంది. అలానే మన యొక్క భారతీయ సంస్కృతి ప్రకారం పొయ్యికి అయినా gas స్టవ్కి అయినా ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే అవి లక్ష్మీప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటివి. gas stov అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పొయ్యిని మనం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలాంటి gas stov దగ్గర చేసే ఈ పరిహారాలు అనేవి ఖచ్చితంగా మీ దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది, కష్టాల నుండి విముక్తిని పొంది అదృష్టవంతులుగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. కష్ట నష్టాలు తొలగిపోతాయి. డబ్బు అనేది నాలుగు దిక్కుల నుండి వస్తుంది. మన భారతీయ సంస్కృతి ప్రకారం పౌర్ణమికి ప్రత్యేక స్థానం ఉంటుంది. pournami రోజుల్లో చేసే కొన్ని పూజలు, పరిహారాలకి విపరీతమైన ఫలితం అనేది వస్తుంది. సాధారణ రోజుల్లో ఎన్ని రకాల పూజలు, పరిహారాలు చేసినా రాని పుణ్య ఫలితం pournami రోజుల్లో కొన్ని రకాల పరిహారాలు చేసినా పరిహారం చిన్నగా ఉన్న ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఆ విధంగా పౌర్ణమికి చాలా గొప్ప ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే pournami రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని, pournami రోజుల్లో శివపార్వతుల అనుగ్రహం అనేది సులువుగా లభిస్తుంది అని శాస్త్రం వివరిస్తుంది. అయితే somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. శ్రావణ మాసం అంటే ప్రత్యేకంగా పరమశివుని యొక్క మరో రూపమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా పరమశివునికి ఎంతో ఇష్టమైన శ్రావణ somavaram, అలానే రాఖీ pournami. pournami అంటే కూడా పరమశివునికి చాలా ఇష్టం. మరి ఈ ప్రత్యేకమైనటువంటి రాఖీ pournami, అలానే ఎంతో పవిత్రమైనటువంటి somavaram కనుక ఈ రోజున పరమశివుణ్ణి ఏ విధంగా పూజించినా ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ఈ రోజున విభూతిని తప్పకుండా నుదిటిన ధరించాలి. అలానే వీలుంటే రుద్రాభిషేకం కానీ లేదా విభూతితో అర్చన కానీ పరమశివుణ్ణి చేయాలి. బిల్వదళాలు, రంగురంగుల పుష్పాలు, శంకు పుష్పాలతో శివుడిని మనం పూజించాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించాలి. అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో మనకు వీలున్నన్ని సార్లు జపించాలి. అలా జపించడం వల్ల మనకు ఉండే రకరకాల దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ విధంగా పరమశివుణ్ణి పూజించి రాత్రి అన్ని పనులు పూర్తి చేసుకుని, అంటే ఇంట్లో ఉండే మనకు ఎన్నో రకాల పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. అలానే ఈ pournami రోజున పేదవారికి ఏదైనా దానంగా పెట్టాలి. అది ఏదైనా సరే, అంటే డబ్బు, అన్నదానం, లేదా వారికి సరిపడా నెల సరుకులు కానీ బియ్యం కానీ ఏదైనా సరే మీకు తోచిన సహాయాన్ని ఈ రాఖీ pournami రోజు చేయటం వల్ల మన అన్ని దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. అలానే ఈ pournami రోజుల్లో ఆవుకి ఉప్పుని తినిపించాలి. దొడ్డుప్పుని ఆవుకి పెట్టడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోయి ధనం ఆకర్షింపబడుతుంది. దొడ్డుప్పుకి దరిద్రాన్ని తొలగించి ధనాన్ని ఆకర్షించే గుణం అధికంగా ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది దొడ్డుప్పు. కాబట్టి దొడ్డుప్పుతో pournami రోజు ఈ పరిహారాన్ని చేయండి. అంటే గోమాతకి దొడ్డుప్పుని తినిపించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే మరి ఈ యొక్క pournami రోజున gas stov kindha ఏది పెట్టాలి అంటే, ముఖ్యంగా ఈ పరిహారం చేసే ముందు gas స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gas stov చుట్టూరా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gas stov వెనకాల గోడ, gas stov దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డే కదా అని చాలామంది ఉతకకుండా వదిలివేస్తూ ఉంటారు. అది మసిగుడ్డే అయినప్పటికీ దైవశక్తిని పొంది ఉంటుంది. నిజానికి లక్ష్మీదేవికి మసిగుడ్డ అంటే చాలా ఇష్టం అని పెద్దలు అంటూ ఉంటారు. అలాంటి మసిగుడ్డను కాళ్ళతో ఎప్పుడూ తన్నకూడదు. కాదని కాళ్ళతో తన్నడం వంటివి, తొక్కడం వంటివి చేస్తే అష్టకష్టాలు అనుభవిస్తారు. ఆర్థిక సమస్యలు పట్టి పీడిస్తాయి. అప్పుల సమస్యలు అధికమైపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. కాబట్టి మర్చిపోయి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మసిగుడ్డను అశుభ్రంగా ఉంచడం కానీ, మసిగుడ్డను కాళ్ళతో తొక్కడం, తన్నటం వంటివి చేయడం కానీ చేయకూడదు. అయితే మరి ఈ పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి శ్రావణ somavaram అలానే pournami రోజున తప్పకుండా పరమశివుణ్ణి పూజించాలి. సాయంకాలాన గుమ్మానికి మల్లెపూలతో తోరణాన్ని కట్టాలి. చంద్రుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. చంద్రుడికి తెల్లని వస్తువులు అన్నా, తెల్లని పాలు అన్నా, బియ్యం అన్నా చాలా ఇష్టం. కాబట్టి తెల్లని మల్లెపూలను సంధ్యా సమయంలో గుమ్మానికి కట్టడం వల్ల ఇంటికి తగిలిన ఘోరమైన నరదృష్టి తొలగిపోతుంది. నరుల ఏడుపు కూడా తొలగిపోతుంది. చంద్ర కిరణాలు మన గుమ్మంపై పడినప్పుడు మనకు ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అమృత గడియలతో అలానే అమృత క్షణాలు ఇంట్లోకి పడతాయి. ఆ అమృత కిరణాలు ఇంట్లో పడినప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తుంది. అలానే ఈ pournami రోజుల్లో pournami కిరణాలు తగిలే విధంగా ఒక ఐదు నిమిషాలైనా బయట వాకింగ్ చేయాలి. అలా చేయటం వల్ల మనకు అమృత కిరణాలు మన శరీరం పైన పడి అనేక రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, అనారోగ్యానికి కారణమైన దుష్టశక్తి ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అలానే స్కిన్ ఎలర్జీ వంటివి కూడా తొలగిపోతాయి. pournami అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. pournami రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుందని శాస్త్రం చెబుతుంది. సాయంకాలాన గుమ్మానికి ఎడమవైపున తమలపాకు పైన దీపాన్ని వెలిగించి దీపం దగ్గర ఒక వక్క, ఒక రూపాయి కాయను, పసుపు కుంకుమ, ఒక పుష్పాన్ని, అలానే ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టాలి. అలానే ఈ pournami రోజుల్లో గుమ్మానికి ఎదురుగుండా చెప్పులు, చీపుర్లు వంటివి పెట్టకూడదు. అలానే pournami రోజుల్లో సంధ్యా సమయంలో ఇంట్లో ధూపం వేసి గుమ్మం దగ్గర కూడా ధూపాన్ని వేయాలి. ఇలాంటి నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవటం మర్చిపోకూడదు. అలానే మరి ఈ pournami రోజున ratri పన్నెండు లోపు gas stov kindha ఏది పెట్టాలి అంటే ఇంట్లో ఉండే అన్ని రకాల పనులను పూర్తి చేసుకొని ఇక పనులన్నీ పూర్తయ్యాయి వెళ్ళి నిద్రిస్తాము అనే సమయంలో మీరు gas స్టవ్ని శుభ్రం చేసి gas stov kindha ఇది ఒకటి pettandi. దీనికోసమని ముందుగా ఒక రాగి ప్లేటుని తీసుకోండి. అందులోనే
కొన్ని కుసుమ గింజలను వేయండి. ఈ కుసుమ గింజల ద్వారా అన్ని రకాల జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ కుసుమ గింజల పైన చిటికెడంటే చిటికెడే పసుపు కుంకుమను వేసి gas stov kindha pettandi. మరుసటి రోజు మంగళవారం, అంటే pournami అయిన మరుసటి రోజు మంగళవారం రోజున ఈ యొక్క కుసుమ గింజల యొక్క ప్లేట్ని తీసి ఆ కుసుమ గింజలను ఆవుకి తినిపించాలి. అలానే ఈ కుసుమ గింజలను బయటికి తీశాక కొంచెం సేపు నానబెట్టాలి. అంటే కొన్ని నీటిని పోసి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టి అవి బాగా నాని ఆవు ఆవు తినగలుగుతుంది అనే సమయంలో మాత్రమే వాటిని ఆవుకు pettandi. అలా పెట్టడం వల్ల ఆవు తినగలుగుతుంది. ఆవు తినగలిగితే మాత్రమే మీ కష్టాలు తొలగిపోతాయి. ఆవుని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. భూలోకంలో ఉండే లక్ష్మీదేవి అని పిలుస్తూ ఉంటాము.
గోసేవ చేసిన వారికి పేదరికం అనేది జీవితంలో సంభవించదు అని పండితులు చెబుతూ ఉంటారు. అలాంటి పవిత్రమైనటువంటి ఆవుకి ఇవి పెట్టడం వల్ల ఇంట్లో ఉండే అన్ని రకాల దోషాలు, ధనం రాకుండా అడ్డుకునే చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. మన విజయాన్ని మన చుట్టూనే ఉంటూ అడ్డుకొని అన్ని పనుల్లో అపజయాన్ని కలిగించే చెడు శక్తుల ప్రభావం ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతేకాదు, కుసుమ గింజలను ఆవుకు పెట్టడం వల్ల మన జాతకంలో ఉండే అన్ని దోషాలు తొలగిపోయి రాజయోగం పడుతుంది. అలానే గోమాత కోటి దేవుళ్లతో సమానం. ఒక్క గోమాతను పూజించడం వల్ల సాక్షాత్తు కోటి దేవుళ్లను పూజించిన పుణ్యఫలితం లభిస్తుంది. అదెలా అంటే గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటాయి. అందుకే గోమాత యొక్క పాలు స్వచ్ఛమైనవి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి పూజా సామా అంటే పూజకు సంబంధించిన ప్రసాదాలలో వాడి చేయటం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని పెద్దలు అంటూ ఉంటారు.
ఇలా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఇది పెట్టి మీ జాతక దోషాలను తొలగించుకొని ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండండి. కష్ట నష్టాలు తొలగిపోయి మీ intlo dabbedabbu, డబ్బు వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి అసలు లోటు అనేది ఉండదు. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారం చేయండి. ఈ పరిహారాన్ని కాస్త రహస్యంగా చేస్తే ఫలితం అనేది ఊహించని స్థాయిలో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.